దళిత బంధు పథకం పేరిట వసూలు చేసిన డబ్బులను తిరిగి ఇవ్వాలని దళితులు సర్పంచ్ ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. అప్పులు తెచ్చి నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చామని ఆరోపించారు. దళిత బంధు మంజూరు కాకపోగా ఇప్పటికీ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఆ డబ్బులు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా ధూల్మిట్ట మండలం తోర్నాల గ్రామంలో దళిత బంధు పథకం పేరిట వసూలు చేసిన డబ్బులను తిరిగి ఇవ్వాలని దళితులు సర్పంచ్ తాళ్లపల్లి రాజమ్మ ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల అభివృద్ధి లక్ష్యంగా చేపట్టిన దళిత బంధు పథకం ద్వారా వచ్చే 10 లక్షల కోసం డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. అయినా కూడా దళిత బంధు రాకపోవడంతో ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగామని, ఇవ్వకపోవడంతో ఇంటి ముందు కూర్చొని ధర్నా చేపట్టడం జరిగిందని అన్నారు. దళిత బంధు పేరిట గ్రామానికి చెందిన 7 దగ్గర 50,000 నుండి 2 లక్షల రూపాయల వరకు వసూలు చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా తమ దగ్గర తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వాలని, లేకుంటే తమకు ఆత్మహత్య శరణ్యమని అన్నారు.
బీఆర్ఎస్ గ్రామ కమిటీ జనరల్ సెక్రటరీని, నా పేరు పంగెల్లయ్య. నేను కూడా ఇలా పార్టీ మండల పార్టీ ఆదేశాల మేరకు నేను కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది. ఆ డబ్బులు తిరిగి ఇవ్వనీకి 2.5 సంవత్సరాలు అవుతుంది. రోజు కాలయాపన ఇట్లా అట్లా అంటే ఒకరోజు ఎలక్షన్ ముందు పాకాల సంతోష్ రెడ్డి ఇదే మా దుర్గమ్మ గుడి అక్కడ కూడా మేము అడిగితే మీరు ఎక్కడైతే ఇచ్చిర్రో అక్కడనే తీసుకోమన్నారు. ఆ రోజు అందరం ఒకటి అడిగినాం, ఎక్కడైనా నేను లాస్ట్ నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే కూడా మీరు ఎక్కడైతే డబ్బులు ఇచ్చిర్రో అక్కడ అడగడమే మంచిది అని చెప్పుట్లా మేము సర్పంచిని ఎంపీటీసీ గారిని అడిగితే వాళ్ళు మా మాటలు కాదని చేయకపోవడంలో మేము ఖచ్చితంగా ధర్నా తీయవలసి వస్తుందన్న. ఒకవేళ ఈ డబ్బులు కానీ తిరిగి మాకు ఇవ్వకపోతే మేము ఆత్మహత్యల శరణం వెనకాడబోమని
నేను బీఆర్ఎస్ యొక్క వార్డు మెంబర్గా గెలిచిన గత 2 సంవత్సరాలు 1,00,000 రూపాయలు ఇట్లా దళిత బంధు కోసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 2-3 రోజుల మేము ఎంపీటీసీ సర్పంచ్ చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు ఇవాళ రేపు అంటుండ్రు. మేము పుస్తమట్టలు కుదబెట్టి తీసుకొచ్చినాం. మేము మా డబ్బులు మాకు ఇవ్వకపోతే ఆత్మహత్యనా, మేము ఇంట్లోకి వెళ్ళిపోవడమా జరుగుతుంది.
దళితులు చేపట్టిన ధర్నాకు ఎంఆర్పీఎస్ నాయకులు సుందరగిరి భాస్కర్ మద్దతు తెలిపారు. నిరుపేద దళితుల వద్ద దళిత బంధు పేరిట వసూలు చేసిన డబ్బులను వెంటనే తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో బాధితుల అందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దళితుల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన దళిత బంధు స్కీమును రాష్ట్రంలో ప్రవేశపెట్టింది మనందరికీ తెలిసిందే. దళిత బంధుకు పేదలైన నిరుపేదలను ఎలక్షన్ వాళ్ళను గుర్తించి లబ్ధిదారులకు నేరుగా 10 లక్షలు అందజేసే స్కీమును ప్రజాప్రతినిధులైన మండలంలో ఉన్న మండల పరిషత్ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్షులు, సంబంధిత తెలంగాణ రాష్ట్ర సమితి ప్రజాప్రతినిధులు నిరుపేదలైన దళిత వాడలకు వచ్చి దళిత బంధు స్కీమ్ ఇప్పిస్తాము, ఒక్కొక్క లబ్ధిదారునికి 2 లక్షలు ఇస్తే మీకు 10 లక్షల స్కీమ్ ఇస్తామని ఆనాడు నమ్మబలకడంతో తాకట్టు పెట్టి 10 రూపాయలకు వడ్డీ వ్యాపారాల దగ్గర తెచ్చుకొని పుస్తమెట్టలు తాకట్టు పెట్టి తలా లబ్ధిదారుడు డబ్బులు చెల్లించిన దళిత బంధు స్కీమ్ పేర తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వారి డబ్బులను వడ్డీతో సహా చెల్లించాలని మా దళిత సామాజిక వర్గం పక్షాన డిమాండ్ చేస్తున్నాం.